అందరికీ మనం ఇప్పుడు అనంతలక్ష్మి రెడీమేడ్స్లో ఉన్నాము. చాలా రోజుల తర్వాత కిడ్స్ ఎప్పుడో పెట్టామండి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది మళ్ళీ ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ ఎవరు అడగద్దు, ఓన్లీ ఆన్లైన్ మాత్రమే. ఒకసారి చూడండి, మీకు ఇవన్నీ మనకి ప్యూర్ కాటన్ కుర్తా పైజమా అండి. జీరో సైజ్ నుంచి 0 size 1 2 3 4 5 8 years బాబు దాకా ఉంటాయి మీకు. ఫుల్లీ ట్రెండీ ఐటమ్ ఇది. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చూపిస్తాను. కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అన్నీ మీకు సూపర్గా ఉంటాయి. వీడియోలో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. చూసారు కదండి, మీకు స్టార్టింగ్లో చూపించాను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి జీరో సైజ్ అంటే పుట్టిన పిల్లల కాడి నుంచి ఒకటో నెంబర్ 1 ఇయర్ 2 ఇయర్స్ దాకా సరిపోతుంది. ఒకసారి చూడండి, ఎంఆర్పి వచ్చేసి 699 ఉంటుంది. 699 ఎంఆర్పి ఉంటుంది. కానీ మన అనంతలక్ష్మిలో కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో ఒకసారి కలర్స్ చూడండి, మీకు ఇలా మీకు ఆరెంజ్ అండ్ వైట్, వైట్ కామన్గా ఉంటుందండి. A to Z white కామన్గా ఉంటుంది. ఇందులో ఆరెంజ్ ఉంది, యాష్ కలర్ ఉంది. చూడండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా మంది అడుగుతుంటారు. Black and white combination, black and white ఉంది. పార్టీ వేర్ అడుగుతుంటారు చాలా మంది, white and white, white and white ఉంది. Navy blue and white. Colours అన్ని చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవ్వండి, మంచి ఎల్లో, ఇప్పుడు చాలా ట్రెండీగా నడుస్తున్న హల్దీకి చాలా మంది అడుగుతుంటారు. మీకు ఎల్లో అండ్ వైట్ వస్తుంది. ఇదిగోండి, ఇటుకరాయి కలర్ ఉంటుంది మీకు. ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంటాయి మీకు. A to Z మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంటనే సెలెక్షన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేయండి. మీ అందరికీ తెలుసు కదా మన నెంబర్, ఆ నెంబర్ స్క్రోల్ చేసి చూడండి. ప్రతిదీ మీకు ఇట్లా ఎంఆర్పి ఉంటుందండి. 699 రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. కానీ మనం ఇచ్చేది మాత్రం కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇది జీరో సైజ్ నుంచి ఒకటో నెంబర్ దాకేనండి. ప్రతిదీ ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి మీకు. చూడండి, ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అన్ని బ్రాండెడ్ అండి, షోరూమ్ ఐటమ్ మన ఆఫర్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఏడో నెంబర్ అండి. అంటే మీకు సైజెస్ చూపిస్తాను చెప్తున్నాను. చూడండి, ఇలా మీకు ప్రతిదీ సైజ్ వస్తుంది. మీకు ఒకటో నెంబర్ కావాలంటే వస్తుందండి, రెండో నెంబర్ కూడా అదే రేట్ పడుతుంది. మూడో నెంబర్ ప్రతి సైజ్కి 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు మనం చూపించే ఆల్ కలర్స్ చూడండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ సూపర్గా ఉంటాయి ఐటమ్స్ అన్ని మీకు. కలర్స్ కాంబినేషన్స్ కానీ చాలా మంది ట్రెండింగ్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం బాయ్స్ ఐటమ్ మొత్తం మనం తెప్పిస్తున్నాము. ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ చాలా ఉన్నాయండి, ఇంకా చాలా ఐటమ్ ఉంది. వచ్చేసి మన ఆడపిల్లలకండి. ఇప్పుడు దాకా బాయ్స్ చూసారు కదా, ఇప్పుడు గర్ల్స్ కి సపరేట్ షిమ్మర్ అండి. చూడండి, చాలా మంది అడుగుతుంటారు ఇలా వెల్వెటీ కావాలని. ఇది వచ్చేసి 3 to 4 years అండి బాబులకి. మనకి మిక్స్ లో వచ్చింది, మళ్ళీ చెప్తున్నాను, మిక్స్ లో వచ్చింది. ఎంఆర్పి వచ్చేసి 350 నుంచి 400 దాకా ఉంటుంది. ఎనీ వన్ 200 రూపీస్ అండి. ఇంతవరకు మాత్రమే ఉన్నాయి. మీకు కలర్ సెలెక్షన్ చేసుకోండి, స్క్రీన్ దాని మీద పాయింట్ పెట్టండి, అది కావాలని అడగండి. ఇవి మీకు 200 రూపీస్ పడుతుంది. అంటే మీకు 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ దాకా, ఓకేనా. తర్వాత 4-5 ఇయర్స్ నుంచి 6-7 ఇయర్స్ దాకా అండి. ఒకసారి కలర్స్ చూసుకోండి, కలర్స్ చూపిస్తున్నాను మీ అందరికి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇవన్నీ మనకి 250 రూపీస్ పడుతుందండి. చూసారు కదా, మీ కలర్స్ అన్నీ మీకు 250 రూపీస్ పడుతుంది.
200, 250, చాలా బాగుంటుంది. కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా మీకు, ఇవన్నీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇగో ఒక్కసారి చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మీకు. ఇగో చూసారు కదా, ఫుల్ స్ట్రెచబుల్ సూపర్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, వెల్వెట్ క్లాత్ వస్తుంది మీకు, ఎక్సలెంట్గా ఉంటుంది షైనింగ్ మీకు. ఇది చూసుకోండి, ఇవన్నీ వస్తుంది మీకు. దీని తర్వాత సైజ్ ఇదిగోండి, ఇట్లా చాలా మంది అడుగుతుంటారు వెల్వెట్ మీద షైనింగ్ కావాలని. ఇదిగోండి పాపలకైతే సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి ఇట్లా వస్తుంది మీకు. ఇదిగోండి ఇట్లా డిజైన్ వస్తుంది మీకు. ఇవన్నీ మీకు 4 to 5, 6 years అండి. ఇంకొంచెం పెద్దది కావాలన్నా అనుకున్నా కానీ ఇదిగోండి 10 ఇయర్స్ లోపు వాళ్ళకి మీకు 10 ఇయర్స్, 11 ఇయర్స్ వరకు కూడా మీకు సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ₹280 పడుతుందండి. పెద్దవాళ్ళకి మనకి ₹280. ఇది ఎంఆర్పి వచ్చేసి మనకి ఇదిగోండి 400, 500 ఉంటుంది మీకు. ఇదిగో చూసుకోండి, ఎంఆర్పి వచ్చేసి బ్రాండెడ్ అండి, ప్యూర్ బ్రాండెడ్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మనకి ₹280 పడుతుంది. చూసారు కదా మీకు ఇవన్నీ. ఇందులో కూడా మనకి కలర్స్ చూపిస్తాను చూసుకోండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ కలర్ కావాలో డాట్ పెట్టండి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి మీకు. ఇవన్నీ 10 ఇయర్స్ అండి, 8, 9, 10 ఇయర్స్ సరిపోతుంది. ఎనీ వన్ ₹280 పడుతుంది. ఓకేనా? అందరూ వెంట వెంటనే సెలెక్షన్ చేసుకోండి.